నెల్లూరు నగరం 13వ డివిజన్లో భోగి మంటల్లో ప్రస్తుత కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోను తగలబెట్టారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLC Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా భోగి మంటలు వేసి ఈ మంటల్లో టీడీపీ ఇచ్చిన హామీలను దగ్ధం చేశారు. ప్రభుత్వం హామీలు ఇచ్చి జనాన్ని పక్కదోవ పట్టించిందని, ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా భోగ భాగ్యాలతో జిల్లా ప్రజలు, నగర ప్రజలు వర్ధిల్లాలని ఆయన కోరారు.
నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి 13వ డివిజన్లో భోగి పండుగ జరుపుకోవడం కానీ, అలానే యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు 13వ డివిజన్ కార్పొరేటర్ నాగార్జున ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఈరోజు భోగి మంటలు కార్యక్రమం నిర్వహించడం. సో అందరికీ తెలిసిన విషయమే, భోగి మంటలు అనగానే మనకంతా కూడా గుర్తొచ్చేది పనికిరాని వస్తువులు కానీ, ఇంట్లో అడ్డంగా ఉండేటివి కానీ, వీటన్నిటిని కూడా తీసుకొచ్చి భోగి మంటలు వేసే పరిస్థితి అయితే అన్ని దగ్గరలో కూడా జరుగుతుంది. మరి అందరికీ తెలుసు, 2 సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మోసపు హామీలు ఇవ్వడం అన్నింటిని కూడా చూసాం. స్థానికంగా ఉన్నటువంటి నారాయణ గారు కూడా ఒక స్పెషల్ మేనిఫెస్టో ఇచ్చినారు. దోమలు లేని నెల్లూరు నగరాన్ని నేను సృష్టిస్తానని చెప్పి, అదేవిధంగా వచ్చినటువంటి 2 నెలల్లోనే యూజీడీ కానీ, వాటర్ స్కీమ్స్ కానీ వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తాను, నెల్లూరుని స్మార్ట్ సిటీ చేస్తాను, నెల్లూరు రూపురేఖలే మార్చేస్తాను, నెల్లూరుకు ఔటర్ రింగ్ రోడ్ తీసుకొని వస్తాను, ఇలాంటి అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం, ఈరోజు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కేవలం వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి కాంట్రాక్టుల ద్వారా మోసపూరితమైనటువంటి పనులని సృష్టించి వారందరికీ కూడా దోచిపెట్టే కార్యక్రమం తప్ప ఈరోజు ఎక్కడా కూడా నెల్లూరు నగర ప్రజలకి ఒక మంచి పని జరిగినటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ క్రమంలో వాళ్ళ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కానీ వాటన్నింటినీ కూడా ఈరోజు ఏదైతే మనం ముందుగా మనకి ఇచ్చున్నారో ఒక బాండ్లు కూడా ఇచ్చున్నారు, వాటన్నింటినీ కూడా ఈరోజు భోగి మంటల్లో వేసి తగలబెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలని వైఎస్ఆర్సీపీ వారి తరఫున ఈరోజు భోగి మంటల్లో ఈ కార్యక్రమం వాటన్నిటిని వేయడం కూడా జరిగింది. తప్పకుండా ఇప్పటికైనా కూడా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలా, వాళ్ళు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలని ఉపసంహరించుకోవాలని వారి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడు కూడా మనకి చరిత్రలో కూడా చూస్తే ఒక రావణాసురుడిని చూసిన తర్వాత రాముడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. అలానే దుర్యోధనుని చూసిన తర్వాత ధర్మరాజు కానీ అర్జునుడు కానీ వారి యొక్క గొప్పతనం తెలుస్తుంది. అలానే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు 2024 తర్వాత చూస్తా ఉన్న తర్వాతనే ఈరోజు ఆ రోజు జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ అక్కడ జరిగినటువంటి దాన్ని కంపేర్ చేసుకొని అసలు చంద్రబాబు నాయుడు గారిని లెక్కలో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం మోసపోయినామనే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇప్పుడు తెలుస్తా ఉంది అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప వ్యక్తి, ఆయన చెప్పింది చెప్పినట్టుగా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు అనే విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈరోజు మళ్ళీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలా, ఎప్పుడు మనము భోగి, సంక్రాంతి వీటన్నిటిని కూడా సుఖ సంతోషాలతో జరుపుకుంటామని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా 2027లోనే జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడడం కానీ, అందరికీ కూడా మంచి చేయడం కానీ, ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని అందరూ కూడా సంతోషంగా, సుఖంగా, సంతోషంగా ఉండేలాగా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా మంచి జరిగేలాగా రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, సంక్రాంతి నుంచైనా వారందరికీ కూడా ఆ సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.
గత 2 సంవత్సరాలుగా దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు మా నాయకుడు నెల్లూరు నగర YSR Congress party incharge MLC Shri Parvathareddy Chandrasekhar Reddy గారి ఆధ్వర్యంలో ఒక 13 డివిజన్ ఆఫీసులో మేనిఫెస్టోని దగ్నం చేయడం జరిగింది భోగి మంటల్లో. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మేనిఫెస్టోలో ఆయన ప్రజలకి ఆ మేనిఫెస్టోని పెట్టేటప్పుడు ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి అంశాలను ప్రజలకు మనం ఏవైతే చేయగలుగుతామో వాటిని మాత్రమే మనం పెట్టి ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్ గాను, ఒక ఖురాన్ గాను, ఒక భగవద్గీత గాను ఎంతో పవిత్రంగా దాన్ని ప్రవేశపెట్టి అందులో పెట్టిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలకి అమలుపరిచినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆయన స్వార్థం కోసం, ఆయన రాజకీయ స్వలాభం కోసం మేనిఫెస్టోలో రకరకాల హామీలు, బూటకపు హామీలతో పాటు అన్ని విధాల మోసం చేయడానికి, మరి ముఖ్యంగా విద్యార్థులని, యువకులని లక్ష్యంగా చేసుకుని ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తామని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్తో 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇలా ఉద్యోగాలు వచ్చే లోపల నిరుద్యోగ వృత్తి కింద 3,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి నమ్మబలికి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలుపరచకపోగా ఆ హామీలు అమలుపరచని చెప్పి విద్యార్థులు, యువకులందరూ కూడా రోడ్లకి శాంతియుతంగా ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకోవడానికి అన్యాయంగా వాళ్ళని అరెస్ట్ చేసి అక్రమంగా వాళ్ళ మీద దుర్మార్గమైన కేసులు పెట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అనేక రకాలైనటువంటి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వాళ్ళు గొంతునిక ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజుకి ప్రజలందరూ కూడా దాదాపు ఏ ప్రభుత్వం మీదైనా ఒక వ్యతిరేకత రావాలంటే కనీసం 3 సంవత్సరాలు పడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్డులోకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితులు ఉన్నాయంటే పాలన ఎంత చీకటి పరంగా ఉందని తెలియజేస్తా ఉన్నా. ప్రజలు ఇప్పటికే అనేక రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. అన్ని అడగకుండానే మనకు అందించినటువంటి గొప్ప నాయకుడిని మనం ఓడించుకున్నాము. అబద్ధాల హామీలతో వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గెలిపించుకొని మనం తప్పు చేశామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో అసంతృప్తితో ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. మరొకటి, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆయన కుటుంబానికి కావచ్చు, వయసు రీత్యా కావచ్చు, వారసత్వ రీత్యా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఇదే ఆఖరిసారి ముఖ్యమంత్రి అనే సంగతి ఆయన గుర్తుపెట్టుకోవాలని ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. కనీసం ఆయన అనుభవాన్ని, ఆయన యొక్క రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ సంక్రాంతి ద్వారా అయినా సరే, ఈ పండుగ ద్వారా అయినా సరే దేవుడు ఆయనకి మంచి బుద్ధిని ప్రసాదించి ఈ పండుగ ద్వారా కనీసం ఆయన అనుభవాన్ని ప్రజలకి ఎంతో కొంత మేలు చేసే విధంగా పరిపాలన అందించాలని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఆ మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో విద్యార్థులకి, యువకులకి ఏదైతే మీరు ఇస్తామని హామీలు పెట్టారో, నిరుద్యోగ వృత్తి, ఉద్యోగ, జాబ్ క్యాలెండర్ ఎన్ని పెట్టారో వాటిలన్నింటిని ఇవ్వడానికి మీరు ఈ సంక్రాంతి నుంచి అయినా సరే మీకు దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించి దీని తర్వాత అయినా సరే మీరు ప్రజలకు మంచి పాలన అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. అలా కాకుండా ఇదే విధంగా మొద్దు నిద్రతో వ్యవహరిస్తే మాత్రం రాబోయే రోజుల్లో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ మా నాయకులు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలోనూ ఆదేశాలతోనూ మరింత ఉధృతంగా కూడా పోరాటాలు చేయడానికి, ప్రజల పక్షాన ప్రశ్నించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు ఆధ్వర్యంలో చేసినందుకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ పండుగ ద్వారా వాళ్ళ జీవితాల్లో మరింత వెలుగులు నింపాలని సంక్రాంతి.